ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం చోడవరం గ్రామంలో దుప్పి మాంసం విక్రయించిన 5గురు వ్యక్తులను, మాంసాన్ని కొనుగోలు చేసిన మరో వ్యక్తిని ఫారెస్ట్ అధికారులు అరెస్ట్ చేశారు. చోడవరం అటవీ ప్రాంతంలో గత 2 రోజుల క్రితం విద్యుత్ తీగలు అమర్చి అడవి దుప్పిని వేటాడిన వేటగాళ్లు పలువురికి మాంసాన్ని విక్రయించారు. విషయం బయటకు తెలియడంతో గ్రామంలో పలు ఇళ్లపై సోదాలు చేసి దుప్పి మాంసం కొనుగోలు చేసిన వ్యక్తి ఇంట్లో ఉన్న 3 కిలోల మాంసాన్ని ఫారెస్ట్ అధికారులు స్వాధీనం చేసుకొని సదరు వ్యక్తులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మాకు ఎట్ట తెలిసి చెప్పండి.
చెప్పురా, నువ్వు ఉన్నదన్నట్టు చెప్పు.
అది ఎలమూరు తోట మేము వేసిన కవులకి వదిలేసుకున్నాం, మేము పండలేదు వదిలేసుకున్నాం. దాని గురించి మీరే ఉండారని మీరు అన్నారు. నేను లేను సార్ అని నేను అన్నాను.
ఇప్పుడు దాంట్లోనే పడ్డది ఇది.
ఆ దాంట్లోనే పడ్డదంట.
పట్టా పొలమేనా అది?
ఆ దొరగారి పట్టపొలం.